Hello hi friends, welcome to Jyothi's world. అందరైతే ఎలా ఉన్నారండి? మేమైతే కూడా చాలా బాగున్నాం. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. అదేనండి, మన సమ్మర్లో మనం ఎక్కువగా చేసుకునే అండ్ మన తెలంగాణ స్పెషల్ పచ్చిపులుసు అనమాట. పల్లీలతోనూ పచ్చిపులుసు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూసేద్దాం. ముందుగా పచ్చిపులుసు చేయడానికైతే ఒక గిన్నె అయితే తీసుకొని నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని 2-3 సార్లు నీట్గా శుభ్రంగా కడిగి తర్వాత మంచినీళ్ళు పోసుకొని ఒక 10-15 నిమిషాల వరకు అయితే చింతపండును నానబెట్టేసుకుందాం. చూడండి, 10-15 నిమిషాల, 15 నిమిషాల తర్వాత చింతపండు అయితే మనకైతే బాగా అయితే నానిందనమాట. చూడండి, ఇట్లా తీస్తేనే గుజ్జు మొత్తం మనకు సపరేట్ వస్తుంది. ఇప్పుడు ఈ చింతపండును మొత్తం బాగా పిసుకొని మనము ఈ చింతపండు గుజ్జు రసం అంతా ఒక గిన్నెలోకి అయితే పిండేసుకుందాం. చింతపండు మంచిగా గుజ్జు మొత్తం వచ్చే వరకు మనము చింతపండులోంచి మొత్తం రసం అయితే తీసేసుకొని మనకి ఎంత పచ్చి పులుసు కావాలో, ఎంత పుల్లగా తింటామో, ఎలా తింటామో, మీరు ఎలా తింటే అలా మొత్తము గుజ్జు అంతా ఇలా అయితే వచ్చేసింది కదా, ఒక గిన్నెలోకి అయితే పోసుకుందాం. చూడండి, ఇప్పుడు నేనైతే ఒక గిన్నె అయితే తీసుకున్నాను. గిన్నెలోకి మొత్తము మనం చింతపండు ఇలా చేతి అడ్డం పెట్టుకొని ఇలా మొత్తము రసానంతా ఇలా వడకట్టేసుకొని మిగిలిన ఈ చింతపండు ఉంది కదా, దీంట్లో మళ్ళీ మరికొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ రసం అయితే తీసుకుందాం. చూడండి, నాకైతే రసం అయితే అంత వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనము సరిపడినంత ఆ చింతపండు పులుసుకు పచ్చి పులుసుకు సరిపడినంత కారం అయితే వేసుకున్నా. అలాగే తగినంత ఉప్పు అనమాట. కల్లుప్పు వేసుకుంటే పచ్చి పులుసు ఎప్పుడైనా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిగడ్డనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నా అయితే పెట్టుకున్నాను. ఒక పెద్ద ఉల్లిగడ్డనైతే తీసుకున్నాను. చిన్న ఉల్లిగడ్డలు అయితే మీడియం సైజు అయితే 2 తీసుకోండి. ఉల్లిగడ్డలు ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. ఇలా వేసుకొని ఈ మొత్తము పచ్చి పులుసులో ఉప్పు, కారం, జీలకర్ర, మన ఈ ఉల్లిగడ్డలు మొత్తం ఇలా బాగా పిసుకోవాలండి. పిసుకుంటే మనకు రసం, ఉల్లిగడ్డల రసం కూడా దీంట్లో వచ్చి కలుస్తుంది కదా చింతపండు రసంలో, చాలా అంటే బాగుంటుంది పచ్చి పులుసు. చూడండి, ఈ టైంలోనే మంచిగా మీరు ఉప్పు కారం ఏమైనా సరిపోకుండా కూడా ఇప్పుడు వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్గా పచ్చిపులుసు ఇలా కూడా తినవచ్చు అనమాట. ఇప్పుడు మనం పల్లీలతోనే చేస్తున్నాం కాబట్టి పచ్చిపులుసు ఇదైతే రెడీ అయిపోయింది. దీంట్లో వేసుకోవడానికి పల్లీలు అయితే ఇప్పుడు వేయించుకుందాం. పల్లీలు వేయించుకోవడానికి అయితే ఒక చిన్నది కడాయి లాగా పెట్టేసాను. చూడండి, ఒక హాఫ్ కప్పు వరకు అయితే పల్లీలు అయితే తీసుకున్నా. పల్లీలు మంచిగా ఇలా దూరగా వేయించేసుకుందాం. ఎక్కువ మాడగొడితే పల్లీలు పచ్చిపులుసు టేస్ట్ ఉండదన్నమాట. లైట్గా దూరగా వేగాలి.
పల్లీలు అయితే చూడండి ఇలా దూరగా అయితే వేయించుకొని అయితే పక్కకు పెట్టుకున్నాను. ఇవి కొంచెం చల్లారేలోపు మనం ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం అయితే కడాయి పెట్టుకొని నూనె అయితే పెట్టుకున్నాను, వేడయింది. పోపు గింజలు అయితే జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు, ఎండుమిర్చి అయితే ఇప్పుడు నూనె వేడయింది, వేసేసుకుందాం. పోపులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపు దీంట్లోనే వేసుకొని మంచిగా ఇట్లా కలిపేసుకుందాము. పోపు అయితే రెడీ అయిపోయింది, స్టవ్ బంద్ చేసుకున్నాను. పల్లీలు అయితే ఒక మిక్సీ గిన్నెలో అయితే వేసుకున్న పల్లీలు చల్లగా అయినాయి కదా, పోపు చల్లగా అయ్యే లోపు మనమైతే ఇదైతే మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మెత్త పేస్ట్ లా చేసుకుందాం. చూడండి మెత్త పేస్ట్ లాగా అయితే వేసుకున్నాం కదా, ఇదంతా పచ్చి పులుసులో వేసుకుందాం. ఇప్పుడైతే పల్లీల పేస్ట్ మొత్తం ఈ పచ్చి పులుసులో అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా చేయితోనే మనకు గంటెతో కలిపితే అంత మిక్స్ కాదు, అందుకే మంచిగా ఇలా చేతి పెట్టుకొని మొత్తం పల్లీల పేస్ట్ మొత్తం పులుసు పట్టేటట్లు మంచిగా ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇలా అయితే కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే పోపు వేసుకుందాం. పోపు రెడీగా ఉంది కదా. ఇప్పుడైతే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపు అయితే వేసేసుకున్నాను. పోపు మొత్తం పచ్చి పులుసులో కలిసేటట్లు ఇలా మంచిగా అయితే కలిపేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎండాకాలం కదా, ఇలా పచ్చిపులుసు చేసుకొని తింటే మనకు హెల్త్ కూడా చలువ అనమాట, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మన పచ్చిపులుసు అయితే ఎంతో టేస్టీగా ఉండే పచ్చిపులుసు అయితే రెడీ అయిపోయింది. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.